మహబూబాబాద్ జిల్లా మరిపేడ మండలం గిరిపురం గ్రామంలో భూభారతి అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముందే అధికారులపై రాష్ట ప్రభుత్వ వైపు ఎమ్మెల్యే రామచంద్ర నాయక్ ఆగ్రహం వ్యక్తం చేశారు గ్రామ కార్యదర్శులు ఎంపీడీఓలు తహసీల్దారులు తమ మాట వినడం లేదని ప్రజలకు జవాబుదారితనం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు ప్రజా పాలన అంటూ అధికారులు కేవలం సమీక్షలు చేస్తుంటే ప్రజలకు న్యాయం జరగదని ప్రజల కోసం చిత్తశుద్దితో పనిచేయాలని సూచించారు వాళ్ళ పెస్టు పాటు ఇస్తారు ఎప్పుడు వస్తే కదా బయటికి పోతారు అని చెప్తేనే ఆ దొంగలు వార్తలకు డాక్టర్ దొరుకుని దానిలో ఇలా లేనా ఆ సిస్టం మార్చడానికి నేను ముప్పై లక్షలు నెల ఆదాయం వదుకొని సంవత్సరానికి కోర్టుగా ఆశించే ఆదాయం వదులుకొని నేను జన్మ తిరగాలా దయచేసి సిస్టం మార్చాలని జాగ్రత్తగా నిజాంతి గౌడే మరి కింది స్థాయిలో అధికారులు చాలా లేకపోవడం ఎవరి కోసం అండి దయచేసి కార్యకర్తలు అందరూ ఇక్కడే ఉండండి నేను మిమ్మల్ని సంపాదించుకోవద్ద కష్టపడండి నిజాయితీగా రియల్ ఎస్టేట్ వ్యాపారం ప్రభుత్వ ఉద్యోగంలో ఉండాల్సిన లేదు పని చేయడం వ్యాపారం పెట్టుకోండి పని చేస్తే నిజాయితీ కరెక్ట్గా నిజాయితీ మన ఫాదర్ కూడా సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ ఆయన ఒకరు మంచిగా ఉంటుంది మన సిస్టంలో ఉంటుందా కేవలం మీరు ప్రజాపాలనా సభలు పెట్టుకుంటే పోతే అయిపోతుంది మైక్రో లెవెల్లో నిజానికి సమస్యలు ఏముందో డిస్కస్ చేయాలి ఆపత్రయం ఉండాలి ఆవేదన ఉండాలి పిల్లల గురించి కన్సర్న్ ఉండాలి ఒక హ్యూమన్ కన్సర్న్ ఉండాలి మానవ దృక్పథం ఉండాలి ఏదో ఇంకా సర్వీస్ మూడు సంవత్సరాలు ఉంది ఇంకో ఆరు నెలలు ఉంది దోపిడీ చేసుకుంటూ పోతారు ఆ చిన్నప్పుడు మారు ఇంకో మూడు నెలలు నెలలకు ఒక్క మాట వినట్లేదు ఆయన దగ్గర నుంచి వందలా తాపల్ని నవ్వు అవుతుంటే నాకేం తెలుసు దీనికి దయచేసి సిస్టమ్ చేంజ్ చేయండి చెప్పలేదు కింద ఆఫీసర్స్ జవాబం నేను కూడా మీ ర్యాంక్ నేను సబ్బెట్ పెద్దనాడు వాళ్ళతోనే ఆడియో చెప్పాలని చెప్పి ఎంఆర్ఓ ఆడియో చెప్పాలని చెప్పి ఇదే ఇష్టం